నమస్తే ఫ్రెండ్స్ వెల్కమ్ టు రత్నం లైఫ్ స్టైల్ ఎండ రైలు కోడిగుడ్డు కర్రీ ఎలా చేయాలో చూద్దాం బానీ పెట్టుకుని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంట్లో రెండు ఉల్లిపాయలు చిన్న మొక్కలు రెండు పచ్చిమిరపకాయలు రెండు టమాటాలు చిన్న మొక్కలు కూడా కట్ చేసుకుని ఉల్లిపాయలు టమాటాలు దోరగా వేగిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత రెండు స్పూన్లు అల్లం ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని దాంట్లో వేయించుకోవాలి టేస్ట్ తగ్గ సాల్ట్ ఒక అర టీ స్పూన్ పసుపు రెండు స్పూన్ల కారం మన కారం ఎంత తింటాం అంత చూసుకుని వేసుకోవాలి బాగా వేగి మగ్గిపోయిన తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలి ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది మనం ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్నాయి తొక్కు పక్కన పెట్టుకుని ఎండ్రోయలు కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఒక క్లీన్ చేసుకున్న ఒక నాలుగైదు సార్లు కడగాలి ఎండ్రొయ్యలు కడిగేసి పక్కన పెట్టుకుని దీంట్లో అన్నీ ఎగిపోయే మసాలా అయ్యి కూడా ఒక గ్లాస్ వాటర్ పోసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని మట్టుని మట్టుకు హై ఫ్లేమ్లో పెట్టుకుని అది ఉడకనివ్వాలి మనం ముందుగా రెడీ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న గుడ్లని రొయ్యల్ని గుడ్లు కూడా వేయించుకొచ్చి ఎర్రగా అయ్యేదాకా కావాలనుకుంటే లైట్గా వేయించాను అంతే మళ్ళీ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని వేరే పాల్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం గుడ్లు వేయించి తీసేసి తర్వాత ఎండ్రోయలు కూడా దాంట్లో ఒక పది నిమిషాలు వేయించుకుని తీసేసి మనం ముందుగా ఉడుకుతున్న కర్రీలో వేసేసుకోవడమే గుడ్లు ఎండ్రోయలు కూడా వేసేసుకుని కూర దగ్గరికి వెయ్యి దాకా ఉంచుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే ఎండ్రోయలు కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి ఆ ఉడికి దాంట్లో వేసేసుకోవాలి మన ఉల్లిపాయలు అవి వేయించుకుని అన్ని మసాలా అన్నీ వేసేసుకున్న తర్వాత మంట మటుకు హై ఫ్లేమ్లో స్లో ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి కూర ఉడికేటప్పుడు మటుకు హై హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి నేను ఒక గుడ్డు ఆమ్లెట్ కింద వేసి దాని ముక్కల కింద కూడా కట్ చేసి వేసాను ఇలా కూడా వేసుకోవచ్చు దాంట్లో మనం ఎలా కావాలి అలా కొత్తిమీర వేసేసుకుని దించేసుకుంటే కూర అయిపోతుంది దీంట్లోనే కావాలితే మనం చింతపండు కూడా వేసుకోవచ్చు నేను వేయలేదు లైట్గా చింతపండు వేసుకున్న బాగుంటుంది టేస్ట్ కోడిగుడ్డు టమాటా పచ్చి పొరుగుడ్డు ఎండు రొయ్యలు టమాటా కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్ ఫ్రెండ్స్ మీకు కూడా దొరికితే రొయ్యలు ఎలా ట్రై చేసి చూడండి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్